అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి తిథి అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత. ఈనాడు అమ్మవారిని విశేషమైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాశక్తి యాగంలో భాగంగా అమ్మవారికి చేసేటువంటి 100 కోట్ల కుంకుమార్చనలో ప్రతినిత్యము 10 రోజుల పాటు పాల్గొని అమ్మవారికి 100 కోట్ల కుంకుమార్చన నిర్వహించుకున్నటువంటి భక్తులకు ఉచితంగా ఈ ఐశ్వర్య రక్ష, ఈ కంకణము వాళ్ళకి ఉచితంగా ఇవ్వాలని సంకల్పం చేశాం. ఈ ఐశ్వర్య కంకణము ఈ రకంగా అమ్మవారి యొక్క ముద్రతో, ఐశ్వర్యాంబిక అమ్మవారి యొక్క ముద్రతో ఇది స్వచ్ఛమైన రాగితో తయారు చేసి వాళ్ళందరికీ ఉచితంగా ఇచ్చే ప్రక్రియ ఈసారి మహాశక్తి యాగంలో సంకల్పించాం. దీనికి పునాది నాకు జన్మనిచ్చిన తల్లి. ఆవిడ శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో ఆవిడ దగ్గరున్న కొద్దిపాటి ద్రవ్యాన్ని ఇచ్చి ఇది మంచి కార్యానికి పూర్తిగా వినియోగించాలి అని ఆవిడ యొక్క ఆదేశం. ఏది మంచి కార్యం, అన్ని మంచి కార్యాలే జరిగేవి శ్రీపీఠంలో. గోవుల్ని సంరక్షించే కార్యం కానీ, వేద విద్యార్థుల్ని సంరక్షించే కార్యక్రమం కానీ, వేదాన్ని సంరక్షించే కార్యం కానీ, నిరంతరం అమ్మవారికి ఇంత అద్భుతమైన దివ్యమైన ప్రాంగణాన్ని తయారు చేసి అమ్మవారికి నిత్యము అనుష్ఠానము, నిత్యము యజ్ఞాలు, హోమాలు, పారాయణాలు, జపము ఇవన్నీ జరిగేది కానీ, విచ్చేసే భక్తులకి నిరంతరం పెట్టే మహాప్రసాదం కానీ, ఏది మంచిది కాదు, అన్నీ మంచివే. కానీ ఈ మంచితో పాటు ఇంకొక విశిష్టమైన మంచి, ఎప్పటికీ వాళ్ళకి ఉండిపోయేలాంటిది, ఎప్పుడు అమ్మవారి యొక్క రక్షణ వాళ్ళకి వాళ్ళ యొక్క శరీరం చుట్టూ ఉండగలిగేలాగా, వాళ్ళని కాపాడుకునేలాగా ఏదో చేయాలనే సంకల్పంతో ఈ ఐశ్వర్య రక్ష అంటే ఈ కంకణాన్ని రూపొందించాం. ఇది అమ్మవారి యొక్క రూపంతో ముద్రించి స్వచ్ఛమైన రాగితో తయారు చేసి ఇస్తున్నాం. ఇది చాలా ఖరీదైంది. మేము ముందు తొలుత ఒక 20,000 మందికి అని అనుకున్నది ఇప్పుడు కాస్త అది 38,000కి చేరుకుంది. అంటే దీని ఖరీదే సుమారు దగ్గర దగ్గర కొన్ని లక్షల రూపాయలు అయిపోతాయి. ఎన్ని లక్షలు అనేది నేను నోటితో చెప్పలేను. కానీ అయినా మా అమ్మ ఇచ్చిన కొంత ద్రవ్యంతో పాటు మరి కాస్త రాధిక రత్నాకర్ గారు వాళ్ళు అమెరికాలో ఉంటున్న వాళ్ళు కూడా మీ అమ్మగారి సంకల్పం నెరవేరాలి కాబట్టి మా వంతుగా మేము కూడా దీనికి ఇది చేస్తామని వాళ్ళు గ్రహించి వాళ్ళు ముందుకొచ్చారు. ఇలాగా ఇది ఉచితంగా వీళ్ళందరికీ ఈ భక్తులకి ఇవ్వాలనే సంకల్పంతో ఇన్ని లక్షలు ఖర్చైనా సరే దీన్ని రూపొందించి మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా శ్రీపీఠంలో మీరు తెలుసుకోగలరు. కాబట్టి మీరందరూ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులై ఈ ఐశ్వర్య రక్షను అంటే ఈ కంకణాన్ని, ఐశ్వర్య కంకణాన్ని స్వీకరించి ధరించి అమ్మవారి అనుగ్రహంతో ఎప్పుడూ మీకు ఏ లోటు రాకుండా, అలాగనే మా అమ్మ యొక్క జపము, మా అమ్మ యొక్క సాధన కూడా దీనికి తోడై మిమ్మల్ని కాపాడాలనే సత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. స్వస్తి.